స్నేహ, దేని గురించి నిధి మాట్లాడుతుంది? నిధి, నీకు తెలియదా నేను దేని గురించి మాట్లాడుతున్నానో అని అంటుంది. స్నేహ అర్థం కానట్టు చూస్తుంది. నిధి, గౌతమ్కి ఏం సమాధానం చెప్పావని అడుగుతున్నాడు మావయ్య. ఏం చెప్పాలి? నువ్వేం సమాధానం చెప్పలేదు అని చెప్పాలా అంటుంది. శ్రీనివాస్ గారు, ఏం సమాధానం చెప్పకపోవడం ఏంటి స్నేహ? నాన్న అది అని చెప్పబోతుంటే నిధి, ఇంకా ఆ సిద్ధుని మర్చిపోయినట్టు లేదు. స్నేహ, నిధి ప్లీజ్. నిధి, నేనేమన్నా అబద్ధం చెప్తున్నానా? స్నేహ స్నేహ, ఎందుకు నిధి ఇట్లా మాట్లాడుతున్నావు? శారద గారు, స్నేహ ఆ అబ్బాయి చాలా మంచివాడు, నిన్ను బాగా చూసుకుంటాడని మాకు నమ్మకం ఉంది. ఇంకొకసారి ఆలోచించు తల్లి. శ్రీనివాస్ గారు, అవును స్నేహ, మేం తెచ్చిన ఇంత మంచి అబ్బాయిని తేలేము. స్నేహ ఏం మాట్లాడదు. శారదా గారు, అడుగుతుంటే మాట్లాడవేంటి స్నేహ? స్నేహ, అమ్మ ఈ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం, ఆఫీస్కి టైం అవుతుంది, నేను వెళ్తున్నా అని వెళ్తుంటే శ్రీనివాస్ గారు, ఆగు స్నేహ అంటారు. స్నేహ ఆగి వెనక్కు తిరుగుతుంది. శ్రీనివాస్ గారు, ఈరోజు ఈ విషయం తేలేంత వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అంటారు. సీరియస్గా, ఎప్పుడూ సీరియస్గా మాట్లాడని శ్రీనివాస్ గారు అలా మాట్లాడేసరికి ముగ్గురు ఆశ్చర్యపోతారు. శ్రీనివాస్ గారు, ఎందుకు గౌతమ్ కాదంటున్నావో ఒక్క రీజన్ చెప్పు. స్నేహ ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా ఉంటుంది. శ్రీనివాస్ గారు, నా ప్రశ్నకి నీ మౌనం సమాధానం కాదు. స్నేహ, మౌనంగా ఉంది మీకు సమాధానం చెప్పలేక కాదు నాన్న, నా దగ్గర సమాధానం లేక అంటుంది. శ్రీనివాస్ గారు, సమాధానం లేని ప్రశ్న అంటూ ఉండదు. స్నేహ, తెలుసు, కానీ ప్రస్తుతానికి మీరు అడిగిన ప్రశ్నకి నా దగ్గర సమాధానం లేదు అంటుంది. నిధి, ఎందుకు స్నేహ గౌతమ్ని బాధ పెడుతున్నావు? స్నేహ, గౌతమ్ని బాధ పెట్టడం నా ఉద్దేశం కాదు నిధి. నిధి, మరెందుకు ఇలా చేస్తున్నావు? నీకు తెలుసు గౌతమ్ నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నాడో, అయినా ఇలా చేస్తున్నావంటే నిన్నేమనుకోవాలో నాకు అర్థం కావటం లేదు అంటుంది. స్నేహ, గౌతమ్ని నేను ఒక మంచి ఫ్రెండ్గానే మాత్రమే శారదా గారు, ఫ్రెండ్ లైఫ్ పార్ట్నర్ ఎందుకు కాకూడదు? స్నేహ, నేను గౌతమ్ని అలా చూడలేదమ్మా. శారదా గారు, నిధి అన్నట్లు ఇంకా సిద్ధునే ప్రేమిస్తున్నావా? స్నేహ, ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నారు? నేను సిద్ధుని ఎప్పుడో మర్చిపోయా. ఇప్పుడు తన మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు, ఇకపైన రావు కూడా. శారదా గారు, మరింకేంటి, గౌతమ్ మంచివాడు. స్నేహ, చాలా అంటే చాలా మంచివాడమ్మా. శారదా గారు, మరి పెళ్ళెందుకు చేసుకోవడానికి ప్రాబ్లం ఏంటి? స్నేహ ఏం మాట్లాడదు. శారదా గారు, ఇక నిన్ను బ్రతిమలాడే ఓపిక మాకు లేదు. ఇప్పటిదాకా నువ్వు చెప్పినట్టే విన్నాం. ఇక మీదట మేం చెప్పేది నువ్వు విను. నీకు ఆ అబ్బాయితోనే పెళ్ళి, ఇందులో ఏ మార్పు లేదు అంటారు సీరియస్గా. శ్రీనివాస్ గారు, ఏంటి శారదా ఇది? శారదా గారు, మీరు ఇంకేం మాట్లాడకండి. మీ వల్లే ఇది అంతా మొండిగా తయారైంది. ఆయన దాని మంచి గురించే కదా చెప్పేది. నా కూతురికి పెళ్లి చేయాలని నాకు ఉండదా అని బాధపడతారు. శ్రీనివాస్ గారు, నీ బాధ నాకు అర్థమవుతుంది శారద, కానీ ఈ నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వు నేను కాదు, స్నేహ ఇష్టం లేకుండా తన పెళ్లి జరగదు అంటారు. శారదా గారు, అది కాదండి. శ్రీనివాస్ గారు, ఇంకేం మాట్లాడకు శారదా. ఆయన తనకి ఇష్టం లేకుండా బలవంతంగా పెళ్లి చేయాలంటే ఎప్పుడో చేసేసేవాడిని. కానీ నేను ఎప్పటికీ అలా చెయ్యను. ఎందుకంటే పెళ్లి చేసుకోవాల్సింది స్నేహ, తనకిష్టమైనప్పుడే తన పెళ్ళి అంటారు. స్నేహకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. స్నేహ, సారీ నాన్న, మీరు నా అభిప్రాయానికి చాలా విలువ ఇస్తారు. కానీ నేను మిమ్మల్ని బాధ పెడుతున్నాను అనుకుని బాధపడుతుంది. స్నేహకి ఫోన్ వస్తే ఓకే సార్ వస్తున్నా అని ఫోన్ కట్ చేసి శ్రీనివాస్ గారి వంక చూస్తుంది. శ్రీనివాస్ గారు, ఆఫీస్కి టైం అవుతున్నట్టుంది, వెళ్ళు అని లోపలికి వెళ్ళిపోతారు. స్నేహ వెళ్ళిపోతుంది. నిధి శ్రీనివాస్ దగ్గరికి వెళ్ళి, ఏంటి మామయ్య మీరు చేసింది? మీరు చేసింది నాకేం నచ్చలేదు అంటుంది. శ్రీనివాస్ గారు, నేను ఏది చేసినా దానికి ఒక అర్థం ఉంటుంది. నిధి, అర్థం కాలేదు. శ్రీనివాస్ గారు, స్నేహ మారాలంటే మాట్లాడాల్సింది స్నేహతో కాదు అంటారు.
నిధి అయినా అర్థం కానట్టు చూస్తుంది. శ్రీనివాస్ గారు చిన్నగా నవ్వి ముందు ముందు నీకే అర్థం అవుతుంది అంటారు. ఆఫీస్లో గౌతమ్ దగ్గరగా ప్యూన్ వచ్చి, సార్ మీకోసం ఎవరో వచ్చారు. గౌతమ్, నా కోసం ఎవరు? ప్యూన్, తెలియదు సార్, క్యాఫ్టీరియాలో ఉన్నారు అని వెళ్ళిపోతాడు. గౌతమ్ క్యాఫ్టీరియాకి వెళ్ళాడు. చూస్తే అక్కడ శ్రీనివాస్ గారు ఉంటారు. గౌతమ్, అంకుల్ మీరా? ప్యూన్ స్నేహని పిలవబోయి నన్ను పిలిచినట్టున్నాడు, నేను వెళ్ళి స్నేహని పంపిస్తాను అని వెళ్తుంటే శ్రీనివాస్ గారు, నేను వచ్చింది నీకోసమే గౌతమ్. గౌతమ్ ఆగి, నా కోసమా? శ్రీనివాస్ గారు, నీతో కొంచెం మాట్లాడాలి, ఫ్రీగానే ఉన్నావా? బిజీగా ఉంటే తర్వాత వస్తాను. గౌతమ్, ఫ్రీగానే ఉన్నా, మాట్లాడండి అంకుల్ అని శ్రీనివాస్ గారి ఎదురు కూర్చుంటాడు. శ్రీనివాస్ గారు, సారీ నీ వర్క్ని డిస్టర్బ్ చేసి ఉంటే, నంబర్ ఉంటే ఫోన్ చేసి వచ్చేవాడిని అంటాడు. గౌతమ్, పర్లేదు అంకుల్ చెప్పండి. శ్రీనివాస్ గారు ఏం మాట్లాడకపోతుంటే గౌతమ్, దేని గురించి అంకుల్ మీరు మాట్లాడాలనుకుంటున్నారు? శ్రీనివాస్ గారు, స్నేహ గురించి. గౌతమ్, స్నేహ గురించా? శ్రీనివాస్ గారు, నీ గురించి కూడా. గౌతమ్ అర్థం కానట్లు చూస్తాడు. శ్రీనివాస్ గారు, గౌతమ్ నువ్వు నిజంగా స్నేహని ప్రేమిస్తున్నావా? గౌతమ్, అంకుల్ అది. శ్రీనివాస్ గారు, పర్లేదు గౌతమ్ చెప్పు. గౌతమ్, చాలా ఇష్టం అంకుల్ స్నేహ అంటే. మీరెందుకంటే నా దగ్గర ఏం సమాధానం కూడా లేదు, తను లైఫ్ లాంగ్ నా పక్కనే ఉండాలనిపిస్తుంది అంటాడు. శ్రీనివాస్ గారు, మరి స్నేహ నీకు తన అభిప్రాయం చెప్పలేదని అంత ఈజీగా వదిలేస్తావా? కొంచెం కూడా మళ్ళీ అడగటానికి ట్రై చేయవా? గౌతమ్, నిజం చెప్పాలంటే ఇప్పటికి కూడా నేను ట్రై చేస్తూనే ఉన్నాను అంకుల్. శ్రీనివాస్ గారు అర్థం కానట్టు చూస్తుంటే గౌతమ్, స్నేహ నన్ను ప్రేమిస్తుంది అంకుల్, కానీ తను ఎందుకు బయటపడట్లేదో నాకు అర్థం కావట్లేదు. తనని అడిగి ఫోర్స్ చేసి నేను ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు. అందుకే నేను బెంగళూరుకి వెళ్ళిపోతున్నా అని అబద్ధం చెప్పాను. అప్పటికైనా బయటపడిపోతుందేమో అని చిన్న ఆశ అంటాడు. శ్రీనివాస్ గారు, అంటే నువ్వు బెంగళూరుకి వెళ్ళట్లేదా? గౌతమ్, స్నేహని వదిలి నేనెక్కడికి వెళ్తాను అంకుల్? వెళ్ళి తనని వదులుకోలేను.
శ్రీనివాస్ గారు చిన్నగా నవ్వి, గుడ్ గౌతమ్, నేను ఈ విషయమే నీకు చెప్పడానికి వచ్చాను. పొద్దున స్నేహతో మాట్లాడిన మాటలు బట్టి తను కూడా నిన్ను ప్రేమిస్తుంది అనిపిస్తుంది. అందుకే స్నేహని వదులుకోవద్దు అని చెప్పటానికి వచ్చాను అంటారు. గౌతమ్ thanks uncle, నన్ను నమ్ముతున్నందుకు అంటాడు నవ్వుతూ. శ్రీనివాస్ గారు చిన్నగా నవ్వి, నా కూతురిని కాదు కానీ స్నేహ చాలా మంచిది. తనకి నాన్నని అని చెప్పుకోవటానికి గర్వంగా ఫీల్ అవుతాను. తనని నేను అర్థం చేసుకున్నట్లు వచ్చే అబ్బాయి కూడా నాలాగే అర్థం చేసుకోగలడా అని ఆలోచించేవాడిని. కానీ ఇప్పుడు నాకు ఆలోచనే లేదు గౌతమ్. ఎందుకంటే స్నేహని నాకన్నా అర్థం చేసుకునేవాడు తనకి దొరికారు అంటాడు. గౌతమ్ చిన్నగా నవ్వి, thanks uncle, మీ నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను అంటాడు. శ్రీనివాస్ గారు, సరే గౌతమ్, నేను వెళ్తున్నా, మళ్ళీ స్నేహ చూస్తే ప్రాబ్లం అవుతుంది అని వెళ్తూ మళ్ళీ వెనక్కు తిరిగి ఆల్ the best Gautam అంటారు. గౌతమ్ thanks uncle అంటాడు నవ్వుతూ. శ్రీనివాస్ గారు వెళ్తుంటే స్నేహకి ఎదురు పడతారు. స్నేహ, నాన్న మీరేంటిక్కడ అని అడుగుతుంది. శ్రీనివాస్ గారు ఏం చెప్పాలో అర్థం కాక ఏమీ మాట్లాడరు. స్నేహ, నాన్న మిమ్మల్ని అడిగేది అంటుంది. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.